శ్రీకాకుళం పాతపట్నంలోని మొండిగొల్ల వీధికి చెందిన నల్లి రాజుకు ఎనిమిదేళ్ల క్రితం మౌనిక అనే యువతితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు అబ్బాయిలు సంతానం. మౌనికకు స్థానికంగా ఉండే గుండు ఉదయ్ కుమార్తో ఇటీవల వివాహేతర సంబంధం ఏర్పడింది. అటు ఉదయ్ కుమార్కు కూడా అప్పటికే వివాహం జరిగింది. వీరి వ్యవహారం మౌనిక భర్తకు తెలియటంతో తీరు మార్చుకోవాలని భార్యను పలుమార్లు మందలించాడు. కానీ మౌనికలో మార్పు రాకపోగా ప్రియుడితో కలిసి భర్త అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేసింది. ఉదయ్ కుమార్ కూడా తన భార్యకు విడాకులిచ్చి ఇద్దరు కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఉదయ్ కుమార్ ఆడవేషం ధరించి రాజును రాత్రివేళ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లడానికి వాట్సాప్లో మెసేజ్లు పంపించాడు. రాజు తిరస్కరించడంతో ఈ ప్రయత్నం విఫలమైంది. రాజు మత్తులో ఉండగా ఇంట్లోనే చంపాలని మరో కుట్ర పన్నారు. అనంతరం ఇంట్లోనే రెండు రోజుల పాటు మౌనిక భర్త రాజుకు ఆహారంలో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చింది. ఆగస్టు ఐదో తేదీన అర్ధరాత్రి రాజు నిద్రపోయిన తర్వాత ఉదయ్తో పాటు మల్లికార్జున్ అనే మరో వ్యక్తికి ఫోన్ చేసి పిలిచింది. నిద్రలో ఉన్న రాజు కాళ్లను మౌనిక, మల్లికార్జున్ కదలకుండా గట్టిగా పట్టుకోగా ఉదయ్ అతని ముఖంపై దిండుతో అదిమి ఊపిరాడకుండా చేసి హత్య చేశారు. ఆ తర్వాత రాజు బైక్ ను స్థానిక ఎస్సీ కాలనీలో ఉంచారు. ఉదయ్, మల్లికార్జున్లు మరో బైక్ పై రాజు మృతదేహాన్ని తీసుకొచ్చి రాజు బైక్ ఉంచిన ప్రాంతంలో పాడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత భర్త కనిపించడం లేదంటూ మౌనిక కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి నాటకం మొదలుపెట్టింది. ఆగస్టు ఏడున ఉదయం స్థానికులు మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. మౌనిక ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు పెట్టారు. సీసీ కెమెరాలు పరిశీలించగా అసలు గుట్టు రట్టయింది. దీంతో ఉదయ్ కుమార్, మల్లికార్జున్తో పాటు మౌనికను అరెస్టు చేసి తమదైన శైలిలో ప్రశ్నించగా నేరం అంగీకరించారు.